అయ్యా మీరు ప్రార్థన చేస్తే అన్నీ పోతాయా సమస్యలు? నేను అనలేదు. అన్ని కష్టాలు పోతాయా? నేను అనలేదు. లేకపోతే అన్ని శోధనలు పోతాయా? నేను అనలేదు. కానీ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఇవి అధిగమించవచ్చు అని. ఈ కష్టాలు కానీ శోధనలు కానీ. అదే కనుక యేసుప్రభు అంటారు, శోధనలో ప్రవేశించుకున్నట్లు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. అంటే నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయకపోతే తప్పనిసరిగా దేంట్లో ప్రవేశిస్తావు? శోధన గ్యారంటీ. అయ్యా నేను ఆదివారం వాక్యం వింటున్నాను, అయితే ఏంటంటాను నేను? అయ్యా మీతో ప్రార్థన చేయించుకున్నాను, మీ వాళ్ళతో ప్రార్థన చే ప్రవచనాలు చేయించుకున్నా, అయితే ఏంటి? ఎందుకు పనికిరావయ్యా? యేసుప్రభు ఎక్కడ శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రవచనం చేయించుకో, ప్రార్థన చేయించుకో, మందిరానికి వెళ్ళి అనలా, అవన్నీ కావాలి. కానీ నువ్వు నిలబడాలంటే, నిలకడగా ఉండాలంటే, ఖచ్చితంగా నీ నీ పరిస్థితులను అధిగమించాలంటే, నీ ఇంట్లో అధిగమించాలంటే, లేకపోతే వ్యక్తిగత శోధనలు, అది లోకం నుంచి అవ్వచ్చు, అపవాది నుంచి అవ్వచ్చు, మనుషులు మనుషుల నుంచి అవ్వచ్చు, అది అధిగమించాలంటే ఖచ్చితంగా నీకు ప్రార్థనా జీవితం ఉండాలి. ఉదాహరణకి ఈ శోధనలు, కష్టాలు, తర్వాత ఆకర్షణలు, అది పాపము, లేకపోతే ఇంకా ఇవన్నీ అనుకుందాం, ఇవన్నీ ఒకటి, ఇవన్నిటినీ నేను ఉప్పుతో పోలుస్తున్నాను. జస్ట్ ఉప్పుతో అనుకుందాం, ఉప్పు ఉప్పుతో ఇంత ఉప్పు అనుకుందాం, ఇంత ఇంత ఉప్పు, ఇంత ఉప్పుని నువ్వు గ్లాస్లో గ్లాసు నీళ్ళలో కలిపావు, ఉప్పుగా ఉంటుందా లేదా? ఉప్పుగా ఉంటుంది. మళ్ళీ అదే ఉప్పుని లోటాలో కలిపావు, ఉప్పుగానే ఉంటుంది, కానీ ఉప్పుదనం కొంచెం తగ్గుద్దా లేదా? తగ్గుద్ది. తర్వాత జగ్గులో కలిపావు, తర్వాత డ్రమ్ములో కలిపావు, తగ్గుద్ది. ఉప్పుగానే ఉంటుంది కానీ ఉప్పుదనం తగ్గుద్ది. ఇప్పుడు ఇదే ఉప్పుని నువ్వేం చేసావంటే ఒక చెరువులో కలిపావు, తగులుద్దా? అంత ఉంటుంది. అయితే నేనేమంటే అదే ఉప్పు, ఇంతే ఉప్పు, ఇప్పుడు నువ్వేం పెంచావు? ఉప్పు పెంచలా, ఉప్పు ఎంత ఉందో అంతే ఉంది, కానీ దేం పెంచావు నువ్వు? నీళ్ళను పెంచావు. ఇప్పుడు నేననేది ఏంటంటే నీ జీవితంలో శోధనలు జీవితాంతం ఉంటాయి, కష్టాలు ఏదో ఒక రకంగా జీవితాంతం ఉంటాయి, సమస్యలు కష్టం ఏదో ఒకటి, ఏదో రూపాయన ఏదో ఒక రూపాయన కొన్ని సమస్యలు పోతాయి, కొన్ని సమస్యలు ఉంటాయి, కానీ జీవితాంతం ఇవి ఉంటాయి. అయితే నేనేమంటానంటే ఈ ఉప్పు ఇంతే, కానీ నువ్వు నీళ్లు పెంచే కొలది ఆ ఉప్పుదనం తగ్గిపోతూ ఉంది. అలాగే మన జీవితంలో కష్టాలని సమస్యలు కొన్ని ఏం చేయలేకపోవచ్చు, కొన్ని అలాగే జీవితాంతం ఉంటాయి, ఒకేసారి పోవు, లేకపోతే జీవితాంతం అలా ఉన్నా సరే నువ్వు కనుక ఏది నీ ఆత్మీయ జీవితం, ప్రార్థనా జీవితం, దేవుళ్ళో వాక్యం, ప్రార్థన, నీ ఆత్మీయ జీవితాన్ని పెంచుకుంటూ పోతే దాని యొక్క ప్రభావం ఎక్కువ నీ మీద ఉండదు. హల్లెలూయా.